హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో నాలుగు రకాల కారపొళ్ళు ఎలా చేయాలో చూద్దామండి. మునగాకు karampodi ఎలా చేయాలో చూద్దాము. ఆరు కప్పుల మునగాకుని కడిగి అస్సలు తడి లేకుండా ఆరబెట్టాలి. పాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి వేయించాలి. టేబుల్ స్పూన్ అంటే మామూలు స్పూన్ కన్నా కొంచెం డబల్ సైజులో ఉంటుందండి. వేగినాక ఈ పప్పుల్ని ప్లేట్లోకి తీసుకుని పదిహేను ఎండుమిరపకాయలను కూడా వేయించుకోవాలి. వేగినాక వీటిని అదే ప్లేట్లోకి తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో మునగాకుతో పాటు హాఫ్ కప్ కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఆకులు ఇలా పొడి పొడిగా అయ్యేదాకా వేయించాలి. స్టవ్ ఆఫ్ చేసి మూడు రెమ్మల చింతపండు వేస్తున్నా. మిక్సీ జార్లోకి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒకటి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, సాల్ట్ వన్ టేబుల్ స్పూన్తో పాటు వేయించినవన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. రోజు ఒక స్పూన్ ఈ పొడి ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల శరీరానికి కావాల్సిన ఐరన్, ఫైబర్, ప్రోటీన్, అలానే ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్, అలానే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. అంతేకాకుండా గుండె ఆరోగ్యానికి, షుగర్, బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఎంతో మంచిది. ఇవే ఫ్లక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలని కూడా అంటారు. పాన్లో వన్ కప్ అవిసె గింజలను తీసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగినాక ప్లేట్లోకి తీసుకుని అరకప్పు వేరుశనగ గుళ్ళను కూడా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆ నూనెలో పన్నెండు ఎండుమిరపకాయలు వేయించుకుని బౌల్లోకి మార్చుకున్నాక అదే నూనెలో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు వేయించుకుని అవి సగం వేగినాక ధనియాలు త్రీ టేబుల్ స్పూన్స్ వేసి వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండు రెండు రెమ్మలు ఆ పాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇక మిక్సీ జార్లోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, three by fourth tablespoon salt, మిగతావన్నీ కూడా వేసి మిక్సీ పట్టుకుంటే karampodi రెడీ. టిఫిన్స్లోకి అలాగే అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే కరివేపాకు karampodi ఎలా చేయాలో చూద్దాము. ముదురుగా ఉన్న కరివేపాకు మూడు వందల గ్రాములు తీసుకుని శుభ్రంగా కడిగి ఇంట్లోనే పొడిబట్ట మీద పూర్తిగా తడి ఆరేదాకా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఒక గెరిట ఆయిల్ వేసుకుని ఆ నూనెలో పద్దెనిమిది ఎండుమిరపకాయలు వేయించుకుని పక్కకు తీసుకుని అదే నూనెలో రెండున్నర స్పూన్లు పల్లీలు, మినపప్పు, శనగపప్పు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు కూడా వీటితో పాటు వేసి వేయించుకోవాలి. ఇవి వేగినాక చల్లారటానికి ప్లేట్లోకి తీసుకుని అదే కడాయిలో ఒక గెరిట నూనె వేసుకుని కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యాక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మూడు రెమ్మల చింతపండు, ఇరవై ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల జీలకర్ర, వేయించిన ఎండుమిరపకాయలు, పప్పులు, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకో. ఎక్కువగా ఉంది కనుక సపరేట్గా మిక్సీ పడుతున్నాను, లేకపోతే అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు.
అన్నంలోకి టిఫిన్స్లోకి ఎంతో బాగుండే nalla karam ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా కలర్ మారాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే పాన్లోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే కారపొడి చాలా కమ్మగా ఉంటుంది. పప్పులు కలర్ మారి కరివేపాకు క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న లెమన్ సైజు చింతపండు వేసుకుని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి వెచ్చబడితే సరిపోతుందండి, వేయించిన అవసరం లేదు. వీటన్నిటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకుని పది వెల్లుల్లి రెబ్బలు, సరిపడా ఉప్పు వేసి మిక్సీ పడితే కారపొడి రెడీ. Please subscribe.